Hi friends, welcome to Mourya Shaurya and families channel. ఈరోజు మేము వెళ్తున్నాం సద్గురు సన్నిధికి బయలుదేరుతున్నాం మా అక్క వాళ్ళతో కలిసి. అది చిక్బలాపూర్లో చిక్బలాపూర్లో ఉంది. దానికోసం వెళ్తున్నాం చూడటానికి. మేము ఇది వెళ్ళడం ఫస్ట్ టైం. సో వెహికల్ మాడుకొని వెహికల్లో వెళ్తున్నాము. వెహికల్లో Mourya అల్లరి మామూలుగా లేదు కదా. సాంగ్స్ పెట్టుకొని Mourya దర్శన్ ఎలా డ్యాన్స్ చేస్తున్నారో మీరే చూసేయండి.
సరే, నీళ్ళు సరే.
అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తుండగానే సద్గురు సన్నిధికి రీచ్ అయిపోయాం. అక్కడికి వెళ్ళగానే ఎంత ఆహ్లాదంగా ఎంత బాగా అనిపించిందో మాకు. బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాం. కానీ క్లైమేట్ ఏమో క్లౌడీగా ఉంది. ఒక పక్క ఏమో చూస్తామో లేదో అన్న టెన్షన్, మరో పక్క వర్షం ఎక్కడ పడుతుందో అని టెన్షన్. మా Mourya సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అక్కడ సద్గురు స్టా ఇది ఆదియోగి స్టాచ్యూ కనిపించగానే ఎంత హ్యాపీగా ఉంది, ఎంత ఇదిగా చూస్తున్నాము. చూడండి మీరే సద్గురు. ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఎప్పుడెప్పుడు ఆదియోగిని చూసామా అన్న సంతోషంలో ఉన్నాం. అలా అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్తే ఆ కిక్కే వేరండి, ఎంత హ్యాపీగా. మీరు కూడా ఎప్పుడైనా ఇలా వెళ్ళారా? అంతే వచ్చేసాం. ఎప్పుడెప్పుడు వెళ్తామా అని. అక్కడ ఎన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఎంత బాగా ఉన్నాయి. మేము అవన్నీ షాపింగ్ చేసుకుందామని హ్యాపీగా వెళ్ళాం. కానీ అది నిరాశ అయిపోయింది. వచ్చేసాం సద్గురు దగ్గరికి, సద్గురు సన్నిధిలోకి లోపలికి ఎంటర్ అయిపోయాం. కానీ ఆ ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి ఎప్పుడెప్పుడు వెళ్తామా అని చూసాం. త్రిశూలం ఉందండి, ఎంత పెద్దగా ఉందో. అక్కడ ఉన్నటువంటి వీల్స్ రొటేట్ అవుతున్నాయి. మా పిల్లలైతే Mourya అయితే రొటేట్ చేస్తూనే ఉన్నాడు. చుట్టూ వాతావరణం, చల్లటి గాలి, ఎంత ఆహ్లాదంగా ఉందో అక్కడ వాతావరణం. మేమైతే ఏదేదో చేద్దామని వెళ్ళాము, కానీ అంత నిరాశ అయిపోయి వర్షం పడి ఫుల్ తడిచిపోయి వాపస్ వచ్చేసాం. మా Mourya చూడండి వీల్ని ఎలా రొటేట్ చేస్తున్నాడు, తిప్పుతున్నాడు. తన వల్ల కాకపోయినా కూడా ట్రై చేస్తూ ఉన్నాడు. ఎంత హ్యాపీగా తిప్పుతూ ఉన్నాడు. హాయ్ కూడా చెప్తున్నాడు చూడండి మిమ్మల్ని అందరికీ.
మా బింగో కూడా తిప్పడానికి ట్రై చేస్తున్నాడు వీళ్ళని. లోపల ఒక రూమ్లో ఉందండి ఒక స్తూపం, స్తూ నాగదేవతలు కూడా ప్రతిష్ఠించారు. అంతే, లోపలికి ఎంటర్ అయిపోయాం. ఆదియోగి దాన్ని చూడగానే ఎంత హ్యాపీగా, చుట్టూ కొండలు, మధ్యలో ఆదియోగి స్టాచ్యూ. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిందే ఈ ప్లేస్ మాత్రం. చిక్బల్లాపూర్ మనకి ఎంతో దూరం ఉండదు, దగ్గరలోనే ఉంటుంది. వెళ్ళి హ్యాపీగా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. కానీ మేము లేజర్ చూద్దాం అనుకున్నాము, వర్షం కారణంగా ఆగిపోయింది. బాయ్ అండి.